ఇదేంటంటే ఇప్పుడు potlakaya పెసరపప్పు curry చేద్దామని పోపు అయితే రెడీ చేశాను. ఇందులో ఇప్పుడు ఆనియన్స్ వేద్దాం. ఆనియన్స్ వేసాక కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొత్తిమీర వేసి వేగనిద్దాం. వేగాక పొట్లకాయలు వేసేద్దాం. మీకు ఆనియన్ వేగింది కదా, పొట్లకాయలు కోసి పక్కన పెట్టా, ఇవన్నీ వేసేద్దాం. బాండి పైకంటే వచ్చేసింది కానీ మూత పెడితే రెండు నిమిషాల్లో కిందకి వెళ్ళిపోతాయి ముక్కలన్నీ. వేరే బాండీలో చేస్తున్నాను. మూత పెడదాం. మూత పెట్టా. మూత పెడితే కొద్దిసేపటి కల్లా మగ్గిపోతాయి. మూత తీసి కలుపుదాం. ఇందాక దాని పైకంటే వచ్చేసింది బాండి పైకి. ఉడికి ఎంత అయిందో ఇంకా ఉడకాలే. ఈ లోపుగా పెసరపప్పు వేయించి నానబెట్టా. దీన్ని ఇంకా ఉడికిద్దాం. ఇంకా మగ్గాలి. మగ్గినాక పెసరపప్పు వేసి మూత పెడితే అంత మగ్గిపోతుంది. కొంచెం మగ్గినాక వేస్తాను, ఎందుకంటే పెసరపప్పు చాలా ఈజీగా ఉడుకుతుంది కదా. ఇదిగో ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు పెసరపప్పు తీసేసి ఇందులో జల్లేయాలన్నమాట. ఇందులో పెసరపప్పు మొత్తం వేసేస్తానండి. వేసేసి దీన్ని ఒకసారి తిప్పుదాం. తిప్పి మూత పెడితే అదే ఉడికిపోతుంది. పక్కన అన్నం కూడా రెడీగా ఉడుకుతుంది. లోపల మూత పెట్టేస్తా. చూసారా ఉడికిపోయింది పెసరపప్పు, కమ్మ కమ్మగా ఉంది. ఇప్పుడు దీంట్లో కారం వేసేద్దాం. అంటే మన కారం ఉండండి.
మన కారమా?
ఇది ఇంట్లో పట్టించిన మసాలా కారం అండి. చాలా ఘాటు ఉంది.
అదే కదా.
అదే కదా ఫిష్. సో కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. సర్లే, ఇప్పుడు దీన్ని కలిపేద్దాం. కలిపేసి ఏం కలుపుకుని కావాలా? ఇదిగోండి ఎంత ఎమ్మీగా ఉందో చూసారా, ఎంత బాగుందో. నిజంగా చాలా కలర్ఫుల్గా ఉంది కారం వేసేసాక. ఏంటి ఖుషు, ఫైనల్ టచ్ ఇది.
ఫైనల్ టచ్.
కొత్తిమీర. సో ఆర్గానిక్ potlakaya పెసరపప్పుతో, పెసరపప్పు ఆర్గానిక్ కాదండి, curry తినేద్దామా మరి?
తినేద్దాం.
పదండి.